హాయ్ అండి, మీ పేరు?
వరుణ్.
వరుణ్ గారు, మీకు ఎవరైనా గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారా?
ఉన్నారు.
చెప్తారా అంటే ఎలా?
అంటే ఒక్కళ్ళంటే చెప్పలేస్తాం కానీ చాలా మంది ఉంటే ఏం చెప్పలేస్తాం. ఒక్కళ్ళంటే చెప్పలేస్తాం కానీ చాలా మంది ఉంటే ఏం చెప్పలేస్తాం.
ఉరుముల రమ్మంటినే మెరుపుల రమ్మంటినే ఉరుముల్లా మెరుపుల్లా నిన్నే రమ్మంటినే.
చాలా మంది అంటే అందులో ఒక్కళ్ళ గురించి చెప్పండి, ఇక్కడికి రండి. ఒక్కళ్ళ గురించి చెప్పండి, మీకు సిన్సియర్ అనిపించే పర్సన్.
సిన్సియర్ అయితే నేమొద్దు, బట్ బాగోదు. అమ్మాయిని సుప్పు అని పిలుస్తుంటాను నేను. యాక్చువల్లీ 6th నుంచి అమ్మాయి అంటే లవ్ అండ్ ఏంటంటే, కాకపోతే మధ్యలో ఒక్కడ డిస్టర్బెన్స్ అయ్యి కొన్ని రోజులు కలవలేదు. నెక్స్ట్ మళ్ళీ దాని తర్వాత మళ్ళీ ఇద్దరం తిరగటం చేస్తుంది.
అంటే ఎలా స్టార్ట్ అయింది?
స్కూల్లో అంటే ఇంక ఎలా ఉంటుంది, మామూలుగా బెంచెస్ పక్కన కూర్చుంటారు చూసుకుంటా అలా. బట్ దాని తర్వాత అయితే ఇంత మటుకు అయితే అమ్మాయి నాకు కాల్ చేయలేదు, చేయాలి కానీ ఇంకా చేయలేదు కదా చూస్తున్నా. ఈ వీడియో అన్న అమ్మాయికి వెళ్తే ఏమైనా కాల్ చేస్తానని మీతో మాట్లాడుతున్నాను నేను. ఈ వీడియో అన్న అమ్మాయికి వెళ్తే ఏమైనా కాల్ చేస్తానని మీతో మాట్లాడుతున్నాను నేను.
ఓకే, ఇప్పుడు ప్రజెంట్ తను కాకుండా నార్మల్ ఇంకెవరైనా క్రష్ ఉన్నారా?
క్రష్ అంటే ఉన్నారు కానీ బట్ ఆమె కూడా మ్యారేజ్ అయిపోయింది.
ఉన్నారా? చెప్తారా అంటే ఎలా స్టార్ట్ అయింది మీ క్రష్?
ఏముంది, మామూలుగా ఇప్పుడు డైలీ నేను బస్ స్టాండ్ కాడికి వచ్చేటప్పుడు ఆడ ఉండేది, ఆ నుంచి తీసుకొచ్చేది, కాలేజ్ కాడ దింపడం, అట్లా అట్లా జర్నీ స్టార్ట్ అయ్యి అట్లా క్రష్ అయిపోయింది. తను మ్యారేజ్ చేసుకుని వెళ్ళిపోయింది ఇంక అంతే, అట్లా ఏం లేదు. తను మ్యారేజ్ చేసుకుని వెళ్ళిపోయింది ఇంక అంతే, అట్లా ఏం లేదు.
మీకున్న ఫీల్ తనతో ఎప్పుడు షేర్ చేసుకోలేదా?
చేసాం, చాలా చేసాం. కానీ అంటే ఇప్పుడు ఏంటంటే ఒకటే అన్నది, సరే ఇంకోసారి నా దగ్గర రావాకు, అయిపోయింది నాకు మ్యారేజ్ అయిపోయింది అన్నది. ఓకే అని చెప్పేసి ఇంకా దాన్ని ఇంకా అంతకని సరే ఇంకోసారి నా దగ్గర రావాకు, అయిపోయింది నాకు మ్యారేజ్ అయిపోయింది అన్నది. ఓకే అని చెప్పేసి ఇంకా.
మీ ఫ్యామిలీ మెంబర్స్లో నీకు ఇంపార్టెంట్ పర్సన్ ఫ్రెండ్స్ కాకుండా?
నాకు ఫ్యామిలీ మెంబర్స్ ఇంపార్టెంట్ అయితే అంతగానో ఎవరు లేరు. మెయిన్ అయితే నాకు ఫ్యామిలీ అయినా అదర్ ఎవరైనా కూడా జాని.
జాని.
మెయిన్ అయితే నాకు ఫ్యామిలీ అయినా అదర్ ఎవరైనా కూడా జాని.
జాని.
నన్ను నీలో చూసుకోను అద్దంలా దొరికావ.
సరే, మీ లవ్ అంటే ఆగిందని చెప్తున్నారు కదా, దాని తర్వాత మీరు ఎలాంటి పెయిన్ అంటే ఎలాంటి పెయిన్ అనుభవించారు?
అది మాటల్లో చెప్తే అర్థమవుతుందో లేదో తెలియదు కానీ అదొక వేరే ఉంటుంది.
అంటే మాకు కాకపోయినా తనకి వెళ్ళాలంటున్నారు కాబట్టి ఈ వీడియో తనకైనా అర్థం కావాలి కదా.
అర్థమవుతుంది, నైట్ పూట ఒక్కడిని ఉన్నప్పుడు అది అర్థమవుతుంది దాని బాధ. నైట్ పూట ఒక్కడిని ఉన్నప్పుడు అది అర్థమవుతుంది దాని బాధ ఎట్లుంటుందో.
అంటే ఎట్లా, ఏ పరంగా?
అది చెప్పడానికి కూడా ఇబ్బందిగా ఉంటుంది. ఇంతమందిలో చెప్పమంటే ఏం చెప్పలేస్తాం మనం.
సరే, మీ లైఫ్లో మీకు ఇంపార్టెంట్ పర్సన్ జానీ గారు అని పేరు చెప్పారు కదా, అంటే ఆయనకి తెలిసేలా, అంటే ఆయనకి మీరు ఎలాంటి చెప్పాలనుకుంటున్నారు?
అంటే ఇప్పుడు ఏదన్నా స్టంట్ సంథింగ్ ఏమన్నా గొడవ అయిందంటే మనకి ఎవరు ఉండరు సైడ్, మ్యాక్స్ వెళ్ళిపోతారు ఎటు వాళ్ళు అటు. ఎంతమంది అవతల ఒక 100 మెంబర్స్ అవతల ఉండి నన్ను కొడుతున్నా కూడా ఒక్కడు వచ్చి నన్ను సేవ్ చేసుకునే అంత.
మీలో ఉన్న మనిషే వీడు, అన్న అంటే వచ్చేస్తాడు.
హాయ్ తమ్ముడు, నీ పేరు?
My name is Krishna.
Krishna. Krishna, నీకు ఏమైనా లవ్ స్టోరీస్ ఉన్నాయా?
ఉన్నాయి.
ఒకసారి చెప్తావా?
అంటే నా 10th క్లాస్లో ఒక అమ్మాయి ఉండే. ఎగ్జామ్ హాల్లో కలిసింది ఒక అమ్మాయి. కలిసినప్పుడు తన దగ్గర పోయి అడిగిన, ఇన్స్టా ఐడి ఇస్తావా అంటే ఇస్తా అని తీసుకొని వెళ్ళింది. ఒక 1 మంత్ తర్వాత తను మెసేజ్ చేసింది హాయ్ అని. నేను ఎవరని అనుకుంటే ఇట్లా ఎగ్జామ్ హాల్లో ఇలా కలిసిన కదా అని అంటే అవునా అని అట్లా అట్లా పరిచయం అయ్యి లవ్ దాకా వెళ్ళింది. అట్లా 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 పరిచయం అయ్యి లవ్ దాకా వెళ్ళింది. అట్లా ఇప్పుడు ప్రజెంట్ అయితే నడుస్తుంది. కానీ తను కొంచెం తర్వాత తెలిసింది వేరే వాళ్ళతో లవ్లో ఉందని. దానివల్ల నేను సైడ్ అవుదామని అనిపిస్తుంది నాకు.
అంటే ఎట్లా తెలిసింది నీకు?
నేను బయట చూసిన, బయటికి వెళ్ళినప్పుడు వేరే వాళ్ళతో కనిపించింది తను. బయటికి వెళ్ళినప్పుడు వేరే వాళ్ళతో కనిపించింది తను. అలా తెలుసుకున్నాను నేను.
అంటే తనని నువ్వేం క్వశ్చన్ చేయలేదా, ఇలా చేస్తున్నావు ఏంటి అని చెప్పేసి?
నేను చూసినా కానీ తనకు తెలియదు నేను తను చూసినా అని వేరే వాళ్ళతో. అట్లా
అప్పుడు నీ పెయిన్ ఎలాంటిది?
పెయిన్ అంటే ఏం చెప్పలేము ఇక, లోపలే ఉంటుంది, లోపలే పెయిన్ ఉంటుంది.
ఏం చెప్పలే, ఉంటుంది కదా. అంటే నీలో నువ్వు అనుకున్న ఇన్నర్ ఫీలింగ్ ఏదో ఒకటి ఉంటుంది కదా, షేర్ చేసుకో మనలతో.
ఎందుకు లవ్ చేసినా అనిపించింది అప్పుడు. ఎందుకు లవ్ చేసినా అనిపించింది అప్పుడు. లవ్ చేయకుండా ఉన్నా మంచిగా ఉండు కదా అని అనిపించింది అప్పుడు.
సరే, అలాంటి వాళ్ళకి ఏమైనా మెసేజ్ చేస్తావా?
లవ్ అయితే వేస్ట్, లవ్ అసలు చేయొద్దు అంతే.
అదే దేనికి లవ్ వేస్ట్ అంటున్నావు, దానికి ఒక రీజన్ చెప్పు.
లవ్ చేసి మోసపోవడం తప్ప చేసేది ఏం లేదు ఇప్పుడు. ప్రజెంట్ లవ్ వల్ల ఉపయోగం ఏముంది, ఏం లేదు. పేరెంట్స్ని మోసం చేయడం ఉంటుంది, అందువల్ల వేస్ట్ లవ్ అంతే. లవ్ చేసి మోసపోవడం తప్ప చేసేది ఏం లేదు ఇప్పుడు. ప్రజెంట్ లవ్ వల్ల ఉపయోగం ఏముంది, ఏం లేదు. పేరెంట్స్ని మోసం చేయడం ఉంటుంది, అందువల్ల వేస్ట్ లవ్ అంతే.
మీరు ఎక్కువ అమ్మాయిలు ఎక్కువ క్రష్ చేస్తారా, ఆంటీలు ఎక్కువ క్రష్ చేస్తారా?
ఆంటీ అండి, ఆంటీ అండి, ఆంటీ అండి, ఆంటీ అండి.
హాయ్ అండి, మీ పేరు?
నజీర్.
నజీర్ గారు, మీకు ఎవరైనా క్రష్ ఉన్నారా?
లేరండి.
నార్మల్గా ఒక అమ్మాయిని ఫ్లర్ట్ చేయాలంటే ఎలా చేస్తావు? ఎలా చేస్తావు?
అవును, మీరేంది ఇక్కడ ఉన్నారు?
ఎక్కడ ఉంటారు మరి?
అంటే సాయంత్రం అయితే చందమామ పైన.
ఓ.
సాయంత్రం అయితే చందమామ పైన ఉండాలి కదా.
ఓ.